కాసేపు ఉండయ్యా, బయటికి వెళ్ళి తినడానికి ఏమైనా తెస్తానయ్యా.
వద్దు సీత, మన బతుకులు ఆకర్షణలు ఉన్నాయి. ఈ ఆకర్షణల్లో మన ఆకలితో చావాలని ఆ భగవంతుడు మన నుదుటిన రాశాడేమో.
అలా అనకయ్యా, నా గొంతులో ప్రాణమున్నంతసేపు నిన్ను కాపాడుకుంటాను. నేను పోయిన తర్వాత ఆ దేవుడే ఉన్నాడు. బాబు, ఏమైనా పని ఉంటే చెప్తారా?
ఈ వయసులో నువ్వేం చేయగలవమ్మా, నువ్వు చేసే పనేం లేదు.
మా ముసలాయన ఆకలితో బాధపడుతున్నాడు. కనీసం మా ముసలాయన ఆకలి తీర్చడానికైనా ఏదైనా పని ఉంటే చెప్పండి బాబు, చేసుకుంటాను.
సరే అమ్మా, మరి మిమ్మల్ని చూస్తుంటే జాలేస్తుంది. ఇక్కడ పనేం లేదు కానీ అమ్మా, మీకు అక్కడ కొన్ని ప్లేట్లు ఉన్నాయి, వెళ్ళి కడిగేయండి.
పని అయిపోయింది బాబు.
ఇదిగో అమ్మా టిఫిను, 50 రూపాయలు ఇగో. కొంచెం జాగ్రత్తగా వెళ్ళిరా అమ్మా.
సీత, నువ్వు తిన్నావా?
నేను పనికాడ తినిచ్చానయ్యా.
పిచ్చిదానా, ఇన్నాళ్ళ నుంచి కాపురం చేస్తున్నా, నీ మనసులో బాధ కడుపులో ఆకలి నాకు తెలియదంటావా?
నమస్తే అమ్మా.
ఎవరు బాబు?
నేనమ్మా ప్రతాప్, అరవింద్ ఫ్రెండ్ను.
మీరెవరో నాకు తెలియదు బాబు.
తల్లి బిడ్డను మర్చిపోదు, బిడ్డ తల్లిని మర్చిపోదు. నీ చేతిలో పెరిగిన బిడ్డనమ్మా, నిన్ను గుర్తుపట్టలేదు ఎలా అనుకున్నావమ్మా?
ఏం చెప్పమంటావు నాయనా, బిడ్డల్ని కని పెంచి పెద్దవాళ్ళని చేసి వాళ్ళ జీవితాలను వాళ్ళకిచ్చి జీవితాన్ని త్యాగం చేస్తే ఆఖరి రోజులో ముద్ద పెట్టడానికి భారమైపోయింది నాయనా. ఒంట్లో ఓపుకుంటే ఇంట్లో పని మనిషికి అయినా ఉంచుకుందరు. ఒంట్లో ఓపిక లేదు, వాడు పెళ్ళానికి చేయడానికి సత్తువా లేదు. ఎలాగో మీ అంకులు లేవలేని పరిస్థితిలో ఉన్నారు. అటువంటప్పుడు ముద్ద పెట్టడం కూడా దండగని నట్ట నడి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయాడు.
అమ్మ, హాస్పిటల్కి వెళ్ళినా తీరిప్పుడు మీరు ఇక్కడే కూర్చోండి, నేను వచ్చే వరకును ఏటీఎంకి వెళ్ళి డబ్బులు పట్టుకొస్తాను.
అలా ఎంతసేపు చూసినప్పటికీ వాడు రాలేదు. ఆ ఎదురు చూపులే మా జీవితంలో మిగిలిన ఆఖరి చూపులు.
అమ్మా, ఇంటికెళ్దాం పదమ్మా.
అన్నం తిన్న తర్వాత అరిటాకుని ఎవరైనా పెంట మీదే పారేస్తారు. అది అలాగే మట్టిలో కలిసిపోతుంది. అవసరం తీరిన తర్వాత తల్లిదండ్రుల పరిస్థితి కూడా అంతే బాబు. అవసరం తీరిన తర్వాత అరిటాకు మట్టిలో కలిసిపోవాల్సిందే తప్ప ఎవరూ తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకోరు కదా బాబు. వయసుడికి నా తల్లిదండ్రుల పరిస్థితులు కూడా అంతే బాబు.
వాడికి మీరు బరువు కావచ్చు, నాకు మీరు బరువు కాదమ్మా. ఎలాగూ అమ్మా నాన్నకు సేవ చేసే అదృష్టం ఎలాగో లేదు. కనీసం మీకు సేవ చేసుకుంటూ నేను కోల్పోయిన అదృష్టాన్ని నా తల్లిదండ్రులు మీలో చూసుకుంటానమ్మా. దయచేసి దయచేసి కాదనుకుందా నాతో రాండమ్మా.
ఆఖరి రోజుల్లో మా పరిస్థితి ఇలా ఉంటుందని అనుకోలేదమ్మా.
బాధపడకండమ్మా, వాళ్ళు లేకపోతే మేము లేమా?
అరవింద్, ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉందిరా, ఫ్యామిలీని తీసుకొని త్వరగా వచ్చేయి.
ప్రతాప్, ప్రతాప్, ఏంటి పార్టీ అన్నావు? ఏంటిది అరేంజ్మెంట్స్ ఏమి కనపట్లేదు ఇక్కడ.
వచ్చావా? నీకోసం వెయిటింగ్. నువ్వు కొంచెం లోనికి వెళ్ళమ్మా.
ఏరా?
ఏంట్రా ఏంటిది లాఠీలు తీసేవేంటి? క్రిమినల్స్ ఎవరు ఉన్నారేంటి?
అవునరా, నీలాంటి క్రిమినల్ కోసమే, నీలాంటి క్రిమినల్ కోసం ఎదురు చూస్తున్నాను.
ఇంట్రాగేషన్ చేస్తున్నావా? అబ్బా ఆగరా ఆగరా, ఎందుకు కొడతా చెప్పుకోట్రా.
మేం భారమైపోయాం, అందుకే బరువు దించుకున్నాడు. బిడ్డల్ని మమ్మల్ని పెంచమనే అధికారం లేదు కదా. బిడ్డలు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలనే కోరుకుంటాం కదయ్యా బాబు. ఎక్కడో అక్కడ సంతోషంగా ఉండడమే కావాలి మాకు.
చూసావా, నువ్వు ఎంత దుర్మార్గంగా ప్రవర్తించినా నువ్వు ఎక్కడన్నా సంతోషంగా ఉండాలని కోరుకునే మనుషుల్లో ఎవరన్నా ఉన్నారంటే అమ్మా నానేరా, అమ్మా నానే. తల్లిదండ్రులు బతికుండగా వాళ్ళకి సేవ చేసే అవకాశం నోచుకోలేనివాడు వాడు బ్రతికంత దౌర్భాగ్యంగా ఒకటి ఉందా? లేదురా. దానాలు చేశారు, పుణ్యక్షేత్రాలు తిరిగారు అంటారే, ఎన్ని తిరిగినా ఎంత దాన ధర్మాలు చేసినా తల్లిదండ్రులు మనసు బాధ పెట్టినవాడు ఎన్నడూ సుఖపడరా. ఒక్కసారి ఆలోచించు. మాతృదేవోభవ పితృదేవోభవ అంటారే, తల్లిదండ్రులు దైవ ప్రసాదం రా. దేవుడి ప్రసాదం కళ్ళకు అద్దుకోవాలి తప్ప కాలు దనకూడదురా. తల్లిదండ్రులు బాధ పెట్టేవాడు ఎన్నడూ సుఖపడరా, అర్థం చేసుకో.
నన్ను క్షమించు, నన్ను క్షమించరా,
నేను కాదురా, నేను కాదురా క్షమించేది, కనిపించే అమ్మా నాన్న, అమ్మా నాన్నరా.
నన్ను క్షమించమ్మా నాన్న, నన్ను క్షమించు నాన్న. ఇంకా ఎప్పుడూ ఇలా జరగనివ్వనమ్మా. తెలుసో తెలియకో పొరపాటు చేశాను. సంపాదన మీద చూపించిన విలువ కన్నా తల్లిదండ్రుల మీద చూపించలేకపోయిన దౌర్భాగ్యుడమ్మా.
అత్తయ్య, నన్ను క్షమించండి అత్తయ్య. అమ్మ తరువాత మరో అమ్మ అత్తయ్య అన్న విషయాన్ని తెలియకుండా మీ పట్ల ఎంతో దుర్మార్గంగా ప్రవర్తించాను. నన్ను క్షమించండి అత్తయ్య.
నన్ను క్షమించరా. అమ్మా నాన్నకు ఏ కష్టము రాకుండా చూసుకుంటానురా. దయచేసి నాతో పంపించరా అమ్మా నాన్నను.
నీలో మార్పు రావటమేరా నాకు కావాల్సింది. ఎక్కడుండా సంతోషంగా ఉండాలని కోరుకునే మొదటి వానరా నేను. హ్యాపీగా తీసుకెళ్ళరా, హ్యాపీగా తీసుకెళ్ళు. రాధా, కనీ పెంచే తల్లిదండ్రులే కనిపించే దేవతలు. అమ్మకు గుడి కట్టక్కర్లేదు, కానీ టిఫిన్ చేసేవమ్మా, భోంచేసేవమ్మా, నాలుగు మాటలు పలకరిస్తే అంతకన్నా ఆనందం లేదు. అమ్మను అమ్మలాగా చూడండి చాలు. కానీ 20 సంవత్సరాల తర్వాత మీరు కూడా ఒక తల్లిదండ్రులు అవుతారని సంగతి మర్చిపోకండి. అత్తలు కోడళ్లకు అందరికీ అర్థం చేసుకొని ఈ ఫిలిం అంకితం కావాలని కోరుకుంటున్నాం. ఏదో ఒకటి తీసి.